తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఇండస్ట్రీలో ఒక హీరోకి ఉండే మార్కెట్ వాల్యూ, రిలీజ్కి ముందు ఏర్పడే హైప్ని బట్టి ఒక సినిమా బిజినెస్ అనేది జరుగుతుంది. స్టార్ హీరోల సినిమాలైతే గత ట్రాక్ రికార్డులతో సంబంధం లేకుండా భారీ బిజినెస్ చేస్తాయి. అంటే స్టార్ హీరోలకి ఒకట్రెండు ఫ్లాపులు పడినా సరే వాళ్ళ నుంచి వచ్చే తదుపరి సినిమాలపై క్రేజ్ అయితే తగ్గదు, ఇంకా పెరుగుతుంది. కానీ మీడియం రేంజ్ హీరోల విషయంలో మాత్రం అలా ఉండదు. ఖచ్చితంగా ఆ హీరోల గత ట్రాక్ రికార్డ్ని బేరీజీ వేస్తారు. గతంలో వారి సినిమాలు ఎలా పర్ఫామ్ చేశాయి, ఎంతవరకు వసూళ్లు రాబట్టాయి అనే లెక్కలు చూసుకుంటారు. అంతేకాదండోయ్, ఆ మీడియం రేంజ్ హీరోకి ఇండస్ట్రీలో ఎంత మార్కెట్ వాల్యూ ఉంది అనే గణాంకాల్ని కూడా క్యాలిక్యులేట్ చేస్తారు. దీనికి తోడు వారి నుంచి వచ్చే కొత్త సినిమాకు ఎంత క్యాలిబర్ ఉంది, బాక్సాఫీస్ వద్ద సత్తా చాటుతుందా లేదా అనే అంచనాలు కూడా వేసుకుంటారు. ఈ లెక్కలన్నీ వేసుకున్న తర్వాతే మీడియం రేంజ్ హీరోల సినిమా హక్కులను బయ్యర్లు కొంటారు. ఆ లెక్క ప్రకారం Natural Star Nani నుంచి వచ్చిన దసరా సినిమా ఎంత లేదనుకున్నా 30 నుంచి 35 కోట్ల వరకు బిజినెస్ చేయాలి. ఎందుకంటే ఇండస్ట్రీలో నానికి ఉన్న మార్కెట్ వాల్యూ అంతే. పైగా అతని కెరీర్లో హయ్యెస్ట్ కలెక్షన్ల ఫిగర్ 40 కోట్లే. అది కూడా 2017లో వచ్చిన మిడిల్ క్లాస్ అబ్బాయి సినిమా ఆ స్థాయి కలెక్షన్లను రాబట్టింది. అంతే, ఆ తర్వాత వచ్చిన సినిమాలు కనీసం 30 కోట్ల షేర్ మార్క్ని కూడా దాటుకోలేకపోయాయి. కొన్ని అయితే ఘోరంగా బోల్తా కొట్టేశాయి. సో ఈ లెక్క ప్రకారం దసరా సినిమా బిజినెస్ 30 నుంచి 35 కోట్ల వరకు ఉండొచ్చని మొదట్లో అందరూ అనుకున్నారు. కానీ అందరి అంచనాలను తిప్పికొడుతూ ఈ దసరా సినిమా ఏకంగా 50 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. ఇది నాని కెరీర్లోనే హయ్యెస్ట్ బిజినెస్ ఫిగర్. ఈ స్థాయిలో ఈ సినిమా బిజినెస్ చేయడానికి కారణం రిలీజ్కి ముందు వచ్చి పడ్డ హైప్. ఈ రోజుల్లో రా అండ్ రస్టిక్ సినిమాల పట్ల ప్రేక్షకుల్లో ఆసక్తి బాగా పెరిగింది. నాని లాంటి హీరో తొలిసారి ఇలాంటి ప్రయత్నం చేయడం, ప్రోమోలన్నీ చాలా ఇంటెన్స్గా ఉండడంతో ఈ దసరా సినిమాకు భారీ క్రేజ్ వచ్చి పడింది. దానికి తోడు యూనిట్ సభ్యులు కూడా అద్దిరిపోయే ప్రమోషన్ కార్యక్రమాలు చేయడంతో మరింత హైప్ వచ్చి పడింది. అందుకే ఈ సినిమా కనీ విని ఎరుగని స్థాయిలో నాని మార్కెట్ వాల్యూకి మించి 50 కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఆ మొత్తాన్ని ఈ సినిమా రికవర్ చేయగలుగుతుందా లేదా?
బుకింగ్స్ అయితే బాగానే జరుగుతున్నాయి. తొలి రోజుకే కాదు, రెండో రోజు టికెట్స్ కూడా ఆన్లైన్లో గట్టిగానే అమ్ముడు పోతున్నాయి. చూస్తుంటే మొదటి 2 రోజుల్లో ఈ సినిమా అద్దిరిపోయే వసూళ్లు రాబట్టేలా ఉంది. ఇదే జోరులో ఈ సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే మాత్రం బాక్సాఫీస్ దద్దరిల్లిపోవడం ఖాయం. అలా కాకుండా టాక్ కాస్త అటు ఇటుగా వస్తే మాత్రం తేడా కొట్టే ప్రమాదం ఉంది. ఇప్పుడు ఈ సినిమా భవిష్యత్తు తొలి రోజు వచ్చే టాక్ మీదే ఆధారపడి ఉంది. So let's wait and see.
అయిపోయి.